జాతీయ వైద్యుల దినోత్సవ కార్యక్రమాన్ని పేరూరు వై జంక్షన్ సాయి విశ్వాస్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఘనంగా నిర్వహించారు. ఆసుపత్రి యాజమాన్యం డాక్టర్ విశ్వనాథం గంధం ఆధ్వర్యంలో నిర్వహించిన డాక్టర్స్ డే కార్యక్రమంలో ఆసుపత్రి వైద్యులు doctor Naveen, doctor Imani, doctor Asad, doctor Komalipriya, doctor Vishnupriya Chanti, ఆసుపత్రి సిబ్బంది పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. డాక్టర్ విశ్వనాథ్ గంధం మాట్లాడుతూ డాక్టర్ బీసీ రాయ్ జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం జులై ఫస్ట్న డాక్టర్స్ డే నిర్వహించడం జరుగుతుందన్నారు. డాక్టర్ని దేవుడితో సమానమని, ప్రత్యక్ష దైవం వైద్యులని, అటువంటి వృత్తిలో తాను కొనసాగడం గర్వకారణంగా ఉందని, ప్రతి డాక్టరు పేషెంట్లను సొంత మనుషుల్లాగా చూసుకోవాలని సిబ్బందికి తెలిపారు. హాస్పిటల్ సిబ్బంది ప్రతి ఒక్కరూ పేషెంట్లతో మమేకమై ఉండాలని సిబ్బందికి సూచించారు.
ముందుగా అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను డాక్టర్ విశ్వనాథ్, సాయి విశ్వాస్ హాస్పిటల్స్, అమలాపురం. ఈ డాక్టర్స్ డే అనేది డాక్టర్ బీసీ రాయ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం జూలై ఫస్ట్ని జరుపుకోవడం జరుగుతుంది. డాక్టర్స్ డే అంటే ఇది ఒక సామాజిక బాధ్యత. ప్రతి డాక్టర్కి ఒక సామాజిక బాధ్యత. ప్రతి పేషెంట్ని ఇబ్బందుల్లో వచ్చినప్పుడు మొట్టమొదటిగా అత్యంత బాధ్యతగా మరియు ఆదరణతో చూసుకుంటూ అద్భుతంగా వైద్యం చేసి వాళ్ళని మళ్ళీ వారి యొక్క నార్మల్ కండిషన్లో పెట్టి పంపించడం జరుగుతుంది. జనరల్గా మీకు ఈ వృత్తి గురించి ఎందుకు అంతమంది జనరల్ డాక్టర్స్ అందరూ ఇలా ఉండాలి, లేకపోతే ఒక దయాగుణంతో ఉండాలి అని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇది జనరల్గా మాకు అది ఎంబీబీఎస్ చదువుకున్నప్పుడే అవలంబి అలవాటు అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఎంతో మందిని బాధతో చూసి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా చేయాలి అనే దృక్పథం ప్రతి డాక్టర్లోని ఆటోమేటిక్గా కలిగిపోతుంది. ఆ దృక్పథంతో ప్రతి పేషెంట్కి వారి యొక్క ఇబ్బందుల్ని తొలగించాలి ఎలాగైనా అంటే ప్రతి డాక్టర్ ఈరోజు ఈ పేషెంట్ చూసి ఇంటికి వెళ్ళిపోయి ప్రశాంతంగా ఉంటారని మాత్రం ఎప్పుడు అనుకోకర్లా. ప్రతి డాక్టర్ ఒక పేషెంట్కి ఒక ఇబ్బంది తొలగట్లేదు అనుకుంటే ఎంతైనా ఆలోచించి వాళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా ఎవరిలో ఒకరితో డిస్కస్ చేసుకుని అయినా సరే అవుట్కమ్ అనేది పర్ఫెక్ట్గా ఇవ్వడం కోసం ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు. ఇలాగా ప్రతి డాక్టరు కూడా వారి వృత్తిలో ప్రతి పేషెంట్ తరపుకి న్యాయం చేకూరుస్తూ పేదలందరికీ అందుబాటులోకి అద్భుతమైన వైద్యాలు, సూపర్ స్పెషాలిటీ వైద్యాలు అన్నీ కూడా మన ప్రాంతీయ ఏరియాస్లోకి, అంటే దగ్గర దగ్గర రూరల్ ఏరియాస్లోకి అందరికీ అందుబాటులోకి తీసుకొస్తూ ముందుకు నడవడం జరుగుతుంది. సో ప్రతి డాక్టరు ఈనాడిని ఒక సంఘం యొక్క బాధ్యతగా తీసుకుని డాక్టర్స్ డే జరుపుకోవడం జరుగుతుందండి. Thank you all.